ఇంకా ఉన్నాయా కింద? అయిపోయినా? ఒక మండలాన్ని సరిపోదు, ఈ రెండు నందివాడ మండలం కింద పెట్టాలి.
తమ్ముడు
గుడివాడ మండలం వేరేగా పెట్టినా
ఉండు, అట్లాగే రాకు.
తమ్మిర్చి కూడా ఉందిగా.
తమ్ముడు నువ్వు బాగా అడ్డు వస్తున్నావు తమ్ముడు.
నేనా?
మీరు కాదు సార్, మీరు కాదు సార్, భలే వాళ్ళు.
నేను అనుకున్నా అడ్డు. నాది ఒక ఆకలిలో ఒక తల ఊ అని వెళ్ళిపోతుంది. ఓ
ఫోన్ తీ బాబు.
నేటి నుంచి క్రియాశీల రాజకీయాల్లోకి మీరు అభిమానులు కానీ పార్టీ.
ఈ గత 6 నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది. దానికోసం ఒక 6 నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారం 6 నెలలు కంప్లీట్ అయింది. అయితే ఇంకొక 6 నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా. ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్రమాలు, వేధింపులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సీపీ జెండాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
వర్ధిల్లాలి కొడాలి నాని గారి నాయకత్వం.